హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనీ ఆకర్షణ కోసం, మనీ ఫ్లో కోసం తాంత్రికుడు చెప్పినటువంటి తాంత్రిక రహస్యం. కేవలం 3 యాలకులు ఉంటే చాలు, అంతకు మించి ఇంకేమీ వద్దు. దీనివల్ల ఏమవుతుంది, మీకు ఏం జరుగుతుంది అంటే, చాలా కష్టపడుతున్నామండి, ఫలితం లేదు. కష్టం చూస్తే కొండంత, సంపాదన చూస్తే చీమంత. ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయామండి. ఎగిరెగిరి దంచిన ఒకే కూలి, ఎగరకుండా దంచిన ఒకే కూలి అన్నట్లుగా ఉంది మా జీవితం. ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోతోంది సరికదా, ఖర్చులు మరింత ఎక్కువగా పెరిగిపోతున్నాయి. అందులో కూడా ఏదో ఒక అనవసరపు ఖర్చు వస్తోంది. ఇటు చూస్తే బిజినెస్లో గ్రోత్ లేదు, అటు చూస్తే బిజినెస్ జాబ్లో గ్రోత్ లేదు, కష్టపడినంత డబ్బు రావటం లేదు. అలాంటప్పుడు మా కష్టాలన్నీ ఎలా తీరుతాయండి, మా బాధలన్నీ ఎలా తీరుతాయండి, అత్తారింటికి దారేది అన్నట్టుగా మా అప్పులు తీరే దారేది అనుకునేవారు. ఎంతో కొంత సంపాదిస్తున్నామండి, ఎంతో కొంత డబ్బు వస్తోంది, కానీ దీనమ్మ బడవది ఒక్క రూపాయి కూడా చేతిలో నిలబడటం లేదండి. ఎంత సంపాదించినా కూడా ఏదో ఒక అనవసరపు ఖర్చు వస్తోంది. డబ్బు ఇలా వస్తోంది, అలా ఖర్చు అయిపోతుంది. ఏదో ఒక అనవసరపు ఖర్చు వచ్చి డబ్బు మంచినీళ్ళలా ఖర్చు అయిపోతుంది. ఎలా అయితే మా పిల్లల్ని మేము ఎలా చదివించుకోమండి, వాళ్ళకు పెళ్ళిళ్ళు ఎలా చేసుకోము, వాళ్ళకు మంచి ఫ్యూచరు ఎలా ఇవ్వము, మేము సొంత ఇల్లు ఎలా కట్టుకోము, ఆ ఇంట్లోకి ఎలా వెళ్ళగలము, నలుగురితో సమానంగా ఎలా ఉండగలము, ఇదంతా కాదండి. ఈ డబ్బుల డప్పులు బతుకు మాకు వద్దు. డప్పులు డప్పులు వాయించేస్తున్నాయి మాకు. అలా కాకుండా మా జీవితంలో మనీ ఫ్లో అన్నది ఉండాలి, విపరీతంగా మనీ ఫ్లో ఉండాలి. ప్రతిరోజు కూడా ఏదో ఒక విధంగా డబ్బు అన్నది మా బీరువాలో, మా జోబులో, మా పర్సులోకి వచ్చి చేరుతూనే ఉండాలి. రావటమే కాదండి, వచ్చినంత డబ్బు ఇంకా దానికి అంత రెట్టింపు అవ్వాలి, ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వకూడదు అనుకునేవారు. మనీ సేవింగ్స్ చేసుకోవాలి అనుకునేవారు. మా ఇంట్లో డబ్బుకు లోటు అన్నది ఉండకూడదండి అనుకునేవారు. డబ్బు వెంట మేము ఇక పరుగులు పెట్టమండి, పరిగెత్తి పరిగెత్తి మాకు విసుగు వచ్చేసింది, ఇంకా మేము పరిగెత్తము, ఓపిక లేదు మాకు, డబ్బే మా వెంట పరుగులు పెట్టాలి అంటే మేము ఏం చెయ్యాలి అని అనుకునేవాళ్ళు. ఒక్కసారి ఇక్కడ నేను వీడియోలో చెప్పినట్టు చేసి చూడండి. ఈ ఒక్క 3 యాలకులతో మీ ఇంట్లో ఇక ధన ప్రవాహమే. మీరు డబ్బు వెంట పరిగెత్తాల్సిన పని లేదు, డబ్బే మీ వెంట పరుగులు పెడుతుంది. మీరు ఒక మనీ మ్యాగ్నెట్ గా మారిపోతారు. మీరు ఇలా చేశారు అంటే మీ బీరువా, మీ జోబు, మీ పర్సు, మీ బ్యాంక్ అకౌంట్ డబ్బులు కట్టలతో నిండిపోతుంది. ఎప్పుడు చూడండి డబ్బుని మీరు చూస్తారు. మరి ఆ 3 యాలకులతో మేము ఏం చెయ్యాలండి, మా లైఫ్ని అంతలా మార్చేస్తుందా?
అంత డబ్బు మిరాకిల్స్ చేసి చూపిస్తుందా? అంత డబ్బు ప్రవాహాన్ని, మనీ ఫ్లోను మాకు కలిగిస్తుందా? మా బీరువాను అంతలా నింపేస్తుందా? మరి ఏం చెయ్యాలి మేము ఈ 3 యాలకులతో అంటే అవన్నీ తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు ఈ 3 యాలకుల చమత్కారం ఏంటి మీకు అర్థమవుతుంది. మీ జీవితాన్ని ఎలా సుడి తిప్పుతుందో కూడా మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఒక నెల క్రితం అనుకుంటండి, ఒక అమ్మాయి లబో దిబోమంటూ నాకు కాల్ చేసింది. విషయం ఏంటి అంటే వాళ్ళ ఆయన థర్డ్ పర్సన్ మోజులో ఉండిపోతున్నారు. ఆమె ఇంట్లోనే ఉండిపోతున్నారు, ఇంటికి రావట్లేదు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, ఖర్చులకు చూసుకోవట్లేదు, వీళ్ళ మంచి చెడులు చూసుకోవట్లేదు, ఈమెకేం చెయ్యాలో అర్థం కావట్లేదు, ఏ పని లేదు, తినటానికి తిండి కూడా లేని స్థితికి వచ్చేసాం, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. మా ఆయన చూస్తే ఎంత బతిమాలుకున్నా, రిక్వెస్ట్ చేసినా, బెదిరించినా ఇంటికి రావట్లేదు. పూర్తిగా ఆమె మోజులోనే ఉండిపోయాడు. ఏం చేయాలో తెలియట్లేదు, నాకు ఏదైనా దారి చూపించండి అక్క, లేకపోతే పిల్లలకి ఏదైనా పెట్టి నేను ఏదైనా తీసుకొని చనిపోతాం, అంతకు మించిన దారి లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. లేదు, మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి కాల్ చేయండి అని గురువు గారి నెంబర్ ఇచ్చాను. ఒక్కసారి ఆవిడ కాల్ చేశారండి. ఆ తర్వాత ఒక 1 మంత్ తర్వాత అనుకుంటా, మొన్న ఒక 4 డేస్ బ్యాక్ భర్త, పిల్లలు, ఆమె ఎంత హ్యాపీగా బయట కనిపించారు నాకు. ఏంటి ఇప్పుడు అంతా ఓకేనంటే నిజంగా చాలా చాలా ఓకే అక్క, చాలా హ్యాపీగా ఉన్నాను, మీకు thanks చెప్పాలి, కాల్ చేద్దాం అనుకుంటున్నాను, ఇలా బిజీ ఉండిపోయాను. నిజానికి గురువు గారైతే నాకు చాలా అద్భుతమైన రిజల్ట్ ఇచ్చారక్క. ఏ పూజలు చేశారో తెలియదు, ఏ పరిహారాలు చేశారో తెలియదు, కానీ చూశారు కదా నా భర్త నాతో ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారో, పిల్లలతో ఎంత హ్యాపీగా ఉన్నారో, చాలా హ్యాపీగా ఉన్నట్టు అమ్మాయి తన హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుందండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. ఈ నెంబర్కి అమ్మాయి కాల్ ట్రై చేసింది. ఈ గురువు గారు ఇచ్చిన ఒక పరిష్కారం వల్లనే ఆమె ఎంతో హ్యాపీగా ఉంది. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారంటే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. మీరు కూడా ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనం లైఫ్లో గ్రో అవుతున్నామా, గో అవుతున్నామా అన్నది చెక్ చేసుకోవాలండి. గో అవుతున్నామంటే అందరితో పాటు నలుగురితో నారాయణ అన్నట్టు అలా ఏదో సాగిపోతుంది లైఫ్, ఏమీ లేదు అందులో, ఒక ఎదుగుదల లేదు, ఎదుగు బొదుగు ఏమీ లేదు, అలా వెళ్తూ ఉంది.
గ్రో అవుతున్నాము అంటే రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నాం. అలా మనం లైఫ్లో గో అవుతున్నామా, గ్రో అవుతున్నామా, ఇది కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మన లైఫ్ ఎలా ఉంది రోజు రోజుకి అని చెక్ చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఏం కోరుకుంటాము అంటే మన సంపాదనకి తగిన ప్రతిఫలం రావాలి, అంతకు రెట్టింపు రావాలని కోరుకుంటాం. ఎందుకంటే విపరీతమైన ఖర్చులు పెరిగిపోతున్న రోజులు ఇవి. ఎలా ఉందంటే సంపాదన తక్కువ ఉంది, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, ఖర్చులకు తగిన సంపాదన కూడా రావట్లేదు. నిజానికి ఖర్చులకు తగిన సంపాదన రాకపోతే ఎంత నరకంగా ఉంటుందో ఆ లైఫ్ ని అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అలా మనకు ఖర్చులకి తగిన సంపాదన ఇంకా కొంచెం మన పిల్లల కోసం మనం దాచి ఉంచుకోవాలి, సేవింగ్స్ చేసుకోవాలి. అలా డబ్బు ఫ్లో అన్నది మాకు ఉండాలి, డబ్బు ప్రవాహం అన్నది మాకు ఉండాలి. 4 విధాలుగా కూడా డబ్బు మా దగ్గరికి వస్తూనే ఉండాలి. రావటమే కాదండి, అనవసరపు ఖర్చులు అయిపోకూడదు, డబ్బు మంచినీళ్ళ ఖర్చు అయిపోకూడదు, వచ్చిన డబ్బు నిలబడాలి, అంతకంత రెట్టింపు అవ్వాలి, ఖర్చు అవ్వకూడదు. మాకు డబ్బు ఇంప్రూవ్మెంట్ అన్నది కావాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా ఒక బెస్ట్ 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 పరిహారం అని చెప్తానండి. చాలా సింపుల్ పరిహారం. నిజానికి ఈ పరిహారం కనుక మీ కంట పడింది, మీ చెవున పడింది అంటే మీ దశ దిశ తిరిగిపోతుందనే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీ లైఫ్ని మార్చి చూపిస్తుంది. మీ లైఫ్ మారటానికి ఒక 5 రోజులు ముందు ఈ వీడియో మీ కంట పడుతుంది. పడినప్పుడు మాత్రం నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చడానికే ఈ వీడియో మీ కంట పడిందని మీరు ట్రై చేయడానికి ప్రయత్నించండి. ఇంకా మీకు దీనికి కావాల్సింది ఏంటి అంటే గనుక యాలకులు 3 రకాలు కావాలి. నల్ల యాలకులు 8, తెల్ల యాలకులు 6, పచ్చ యాలకులు 5. 3 రకాల యాలకులు తీసుకోండి. ఇవి పూజా స్టోర్స్ దొరికే షాప్లో దొరుకుతాయి, లేదా ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయి. కొద్దిగా కుంకుమ పువ్వు, పింక్ కలర్ క్లాత్, కొద్దిగా గులాబీ రంగు క్లాత్, అరచెయ్యంత వెడల్పు ఉంటే కూడా చాలు, మనకు పెద్దదొద్దు, కొత్తది కావాలి. ఏం చేస్తారు మీరు? ఎప్పుడు చెయ్యాలి అంటే ఉదయాన్నే చెయ్యాలి. ఉదయాన్నే చీకటి వెలుగులు దోబూచులాడుతున్న సమయంలో చెయ్యాలి. అలా ఎప్పుడు ఉంటుంది? ఎక్కువ చీకటి ఉండకూడదు, ఎక్కువ వెలుగు ఉండకూడదు. 5:30 నుంచి 6 లోపు ఈ సమయంలో మీరు చెయ్యాలి. చక్కగా తలస్నానం చేసుకోండి, మీ పూజా గదిని అలంకరించుకోండి, దేవుడి దీపం వెలిగించుకోండి. తర్వాత అక్కడ దేవుడి ముందు ఈ పింక్ కలర్ క్లాత్ని పరవండి. అందులో 8 నల్ల యాలకులు, 6 తెల్ల యాలకులు, 5 పచ్చ యాలకులు వేసి కొద్దిగా కుంకుమ పువ్వు, పసుపు కుంకుమ వేసి ఆ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఫోల్డ్ చేయండి. మూట కట్టాల్సిన అవసరం లేదు. దాన్ని మీరు ఒక బాక్స్లో పెట్టండి. ఎలాంటి బాక్స్? మన దగ్గర జ్యువెలరీ బాక్స్ ఉంటుంది, గుర్తుందా? చెవిదిద్దులు తీసుకున్నప్పుడు, చిన్న చిన్న చైన్స్ అలా తీసుకున్నప్పుడు ఇస్తూ ఉంటారు జ్యువెలరీ షాప్ వాళ్ళు, అందులో పెట్టి ఇస్తుంటారు. అలాంటి బాక్స్ తీసుకోండి. దాని లోపల మనకు బ్లాక్ లేదా నేవీ బ్లూ ఒక వెల్వెట్ క్లాత్ ఉంటుంది, అలాంటిది వద్దు. మెరూన్ కానీ, రెడ్ కానీ, పింక్ కానీ ఉంటుంది వెల్వెట్ క్లాత్, అలాంటి బాక్సులు తీసుకోండి. అందులో మీరు ఇక్కడ ఏవైతే పింక్ క్లాత్లో పెట్టారో ఈ వస్తువులన్నీ కూడా ఆ క్లాత్తో సహా అందులో పెట్టేసేయండి. తర్వాత ఆ బాక్సులోకి సరిపోయే అంత ఒక పేపర్ని కట్ చేసుకోండి. దాని మీద యూనివర్స్ సిగ్నేచర్ చేయండి, ఇన్ఫినిటీ సింబల్ వేయండి. ఇన్ఫినిటీ సింబల్ మీకు తెలుసు, 8. అది రాసి ఆ మూట అంటే ఆ పింక్ కలర్లో యాలకులు పెట్టి పెట్టారు కదా, ఆ క్లాత్ మీద ఈ పేపర్ని పెట్టేసి దానికి క్యాప్ వేసేయండి. క్యాప్ వేసేసి దేవుడి దగ్గర కాసేపు పెట్టుకొని కనకధార స్తోత్రం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ మీకు ఏది వస్తే అమ్మవారికి సంబంధించి అవి చెప్పుకోండి. లేదంటే శ్రీమాత్రే నమః 108 సార్లు చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక మీరు ఈ బాక్స్ని ఏం చేస్తారు అంటే మీ ధనాగారంలో పెట్టండి. అది పొంగి పొర్లుతుంది. ప్రతిరోజు ఏదో ఒక విధంగా ధనం అన్నది మీ ధనాగారంలోకి వచ్చి చేరుతూనే ఉంటుంది. మీ బీరువా కావచ్చు, మీరు అల్మరాలు పెట్టే చోట కావచ్చు, క్యాష్ బాక్స్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఈ బాక్స్ని పెట్టి చూడండి, అద్భుతం జరుగుతుంది. మనీ ఫ్లో ఎలా ఉంటుంది అంటే అసలు మీరే చూడలేరు, ఆ మనీ ఫ్లో అలా ఉంటుంది. ఎందుకంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి నల్ల యాలకులు, తెల్ల యాలకులు, పచ్చ యాలకులు, కుంకుమ పువ్వు పెట్టారు, గులాబీ రంగు వస్త్రంలో పెట్టారు, దానిపైన ఇన్ఫినిటీ సింబల్ వేశారు. ఇన్ఫినిటీ సింబల్ని చూస్తే మీ ఎక్కడ కట్టు ఉండదు, కటింగ్ అన్నది ఇన్ఫినిటీ సింబల్ అన్నది ఇలా రొటేట్ అవుతూనే ఉంటుంది. 8 మనం ఇలా 8ని అడ్డం వేస్తే ఎలా ఉంటుందో ఇలా తిరుగుతూ ఉంటుంది. సంపాదన కూడా, మీ సంపాదన కూడా అలా అక్కడక్కడే మీ దగ్గరే తిరుగుతూ ఉంటుంది, కానీ రూపాయి బయటకు వెళ్ళదండి. అది దీనిలో ఉన్న చమత్కారం. ఆ చమత్కారాన్ని పట్టుకున్నారనుకోండి, మీ లైఫ్లో కుబేరులు అయిపోతారు, కోటీశ్వరులు అయిపోతారు, దరిద్రాన్ని వదులుకొట్టుకుంటారు. నలుగురి దగ్గర మీరు చెయ్యి చాచి తీసుకోవటం కాదు, నలుగురికి ఇచ్చే స్థితికి మీరు వెళ్తారు, వెళ్ళి తీరుతారు. 100కి 1000% జరుగుతుంది. రాసి పెట్టుకోండి. ఇది ఎప్పుడు చేయాలి? బుధవారం రోజు మార్నింగ్ 5:30 నుంచి 6 లోపు చేయాలి. దీన్ని మీరు ఒక్కసారి చేస్తే చాలు. ఇక మళ్ళీ ఎప్పుడైనా మేము మార్చాలి అని అనుకుంటున్నామంటే ఎప్పుడో ఒక మంచి రోజు చూసి, ఒక ఫెస్టివల్స్ ఒక మంచి రోజు చూసి అప్పుడు మీరు వాటిని మారిస్తే మార్చొచ్చు, లేదా అలా కూడా ఉంచేసేయచ్చు. ఇంకా దీనికి రూల్స్ అంటే మనం పూజా గదిలో చేస్తున్నాం కాబట్టి పీరియడ్స్లో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు చెయ్యకండి. ఇక మీరు పౌర్ణమి రోజు, పౌర్ణమి బుధవారం కలిసి వస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. లేదా పౌర్ణమి రోజు చేస్తామంటే మంచిది. లేదా ఆషాఢ మాసం వెళ్ళిపోయి శ్రావణం రాబోతుంది. శ్రావణ బుధవారం రోజు ఎలా పెట్టారు అంటే సిరి సంపదలు మీ ఇంట్లో తాండవమాడతాయి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది ఒకటి మీరు బుధవారం రోజుకి మీ ఫోన్లో అలారం సెట్ చేసుకొని మరి ఈ పరిహారం మీరు చేసుకోండి, మీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే నేను ఒక 4-5 డేస్ ముందుగా చెప్తున్నా కాబట్టి వచ్చే బుధవారానికి మర్చిపోతారు. మీ ఫోన్లో అలారం పెట్టుకోండి. ఈ అలారం ఎందుకు మోగిందంటే వెంటనే మీకు గుర్తొచ్చేస్తుంది. కాబట్టి అలారం సెట్ చేసుకుని మరి ఈ పరిహారం చేయండి. మీ ఇంట్లో డబ్బు ఫ్లో ఎలా అవుతుంది, మీ ఇంట్లో డబ్బు కొరత ఎలా తీరుతుంది అన్నది మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక బిలియనర్ చక్ర. ఈ బిలియనర్ చక్ర ఎందుకోసం అండి, ఎవరికి యూజ్ అవుతుందండి, ఎలా యూజ్ చేయాలండి అంటే ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఎవరైతే సంపాదన సరిపోవట్లేదు అంటారో, ఎవరైతే అప్పులు తీర్చాలనుకుంటున్నారో, ఎవరైతే ఇచ్చిన డబ్బు రిటర్న్ రావాలి అనుకుంటారో, ఎవరైతే ఎన్నో ఏళ్లుగా కోర్టు కేసులు క్లియర్ అవ్వకుండా ఉన్నాయో, ఎవరికైతే తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి రావాలి అనుకుంటారో, ఎవరికైతే జనాకర్షణ ధనాకర్షణ కావాలి అనుకుంటారో, ఎవరైతే కోరిన వ్యక్తి, కోరిన జాబు, కోరిన డబ్బు కావాలి అనుకుంటారో, బిజినెస్లో గ్రోత్ కావాలి అనుకుంటారో, ఇంట్లో ప్రశాంతత లేదు, గొడవలు అవుతున్నాయి, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, మనశ్శాంతి లేదు అనుకుంటారో, నిష్కారణమైన నిందలు గొడవలు వస్తున్నాయి ఇంటా బయట కూడా అనుకుంటారో, మరీ ముఖ్యంగా లక్కును ఎవరైతే కోరుకుంటారో, చేసే ప్రతి పనిలో కూడా కదలిక ఉండాలి, ముందుకు సాగాలి, ఎక్కడ ఆగకూడదు, అడ్డంకులు ఎదురవ్వకూడదు, ఆటంకాలు రాకూడదు అని ఎవరైతే కోరుకుంటారో, అద్భుతం జరగాలని కోరుకుంటారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ ప్యాకెట్లో, మీ వాలెట్లో పెట్టుకుని మీరు వెళ్ళారు అంటే ప్రతి పనిలో సక్సెస్ ఉంటుంది, ప్రతి చోట విజయం ఉంటుంది. మీరు ఏది కోరుకుంటే అది మీ వశం అవుతుంది. డబ్బు మీ వెంట పరుగులు పెడుతుంది, లక్కు మీ వెంట పరుగులు పెడుతుంది, ప్రతి ఒక్కటి మీ సొంతం అవుతుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకువస్తుంది, మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకొచ్చి మీకు అప్పగిస్తుంది. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉందో బిలియనీర్ చక్రకి అంత పవర్ ఉందండి. మరి ఈ బిలియనీర్ చక్ర ఎవరికైనా కావాలి అని అనుకుంటే గనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర. పాకెట్ చక్ర ఒకటి మీతో క్యారీ చేశారు, మీతో ఉంచుకున్నారంటే ప్రతి చోట సక్సెస్, వెళ్ళిన ప్రతి పని సక్సెస్ అవుతుంది. ఫ్యామిలీ ప్యాక్, ఇందులో 3 చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజా గది చక్ర. ఇంటి పరంగా ఎలాంటి చెడు ఉన్నా, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మొత్తం కూడా తరిమి కొట్టేస్తుంది. ఇంట్లో ఒక ప్రశాంతతని ఇస్తుంది, అన్ని సరిచేస్తుంది, ఇంటి పరంగా ఒక ప్రొటెక్షన్ ఏర్పరుస్తుంది. ఇక 2 చక్రాస్ ఎందుకు అంటే ఇద్దరు కూడా భార్యాభర్తలు వర్కింగే, వారు చెరువు ఒకటి వారి దగ్గర పెట్టుకుంటే కూడా ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఇంట్లో వ్యక్తులకి ఇంటికి మొత్తంగా ప్రొటెక్షన్ అన్నది ఏర్పాటు చేస్తుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.